అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు పాఠ్యాంశంలో భాగంగా మనము ఏం నేర్చుకుంటున్నామంటే అరుదుగా వచ్చే అక్షరాలు. అదేనండి, వర్ణమాలలో మనము వీటితో వచ్చే పదాలు చాలా తక్కువ. అది కాకా గాగా ఇంగ్నే అంటాం కదా, చాచా జాజా ఇని, ఆ రెండు అక్షరాలు, మరి విసర్గ, ఈ మూడింటితో చాలా తక్కువ పదాలు వస్తాయి. ఇవి సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చిన పదాలు, పదాలలో మాత్రమే కనిపిస్తాయి. అర్థమైందా? ఏవైతే సంస్కృతం నుంచి కొన్ని పదాలు తీసుకున్నారో ఆ పదాలలో మాత్రమే ఈ అక్షరాలతో కలిగిన పదాలు ఉంటాయి. ఏవి తెలుగులో మనకు జ్ఞ ఇని వీటితో వచ్చే పదాలు చాలా తక్కువ. అవి కూడా వచ్చినాయంటే సంయుక్తాక్షరాలుగా మాత్రమే వస్తాయి. ఇక్కడ వాజ్మయం కాదు వాంగ్మయం, జా జా కాదు ఇని, అదొకటి సరి చేసుకోండి. నెక్స్ట్ రెండవది విజ్ఞా విజ్ఞానం. ఇక్కడ అంటే మనకు ఇని అనేది సంయుక్తాక్షరంగా ఉపయోగించినాం అన్నాను కదా. ఏవైనా కూడా మనకు సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చిన పదాలలో మాత్రమే కనిపిస్తాయి ఇవి. ఆజ్ఞ, అజ్ఞానం అంటే వాంగ్మయం, విజ్ఞానం, ఆజ్ఞ, అజ్ఞానం. ఇంకా వీటన్నింటిలో కూడా ఇవే కాక మనకు మరికొన్ని పదాలు ఉన్నాయి. ఇంకా ఆ పదాలలో కూడా ప్రతి దాంట్లో కూడా మనము ఖచ్చితంగా ఇవి రాయ రాయడం ఎక్కడ జరుగుతోంది అంటే సంయుక్తాక్షరంగా ఉపయోగిస్తున్నాం, అది కొండ గుర్తు. నెక్స్ట్ యజ్ఞయాగాదులు అని తీసుకుంటే యజ్ఞం, ఇక్కడ జాకు ఇని ఇలా సంయుక్తాక్షరంగానే రాసాం. అర్థమైంది కదా? ఎక్కడైనా కూడా మనకు కేవలం ఇని అనేది సంయుక్తాక్షరంగా మాత్రమే ఉపయోగించినాం ఇక్కడ రాసుకున్న వాటిలో. పైది మాత్రం వాంగ్మయం, జా కాదది వాజ్మయం అని చదవాలి రాసిన దాన్ని బట్టి, కానీ అక్కడ ఇని పెడితే వాంగ్మయం. అర్థమైంది కదా? ఇలాంటి ఇంకా మరికొన్ని పదాలు ఉన్నాయి. ఇవి చాలా వరకు డిక్టేషన్లో కానీ లేదంటే మనకు ఎక్కడైనా స్పెల్లింగ్ రాసేటప్పుడు చాలా వరకు తప్పు రాస్తుంటారు పిల్లలు. అది పెద్ద పెద్ద వా స్టోరీస్ రాసిన అంటే కథలు రాసిన, లేదంటే కొన్ని వాక్యాల్లో రాయాలన్నా కూడా కష్టంగా రాసే పదాల్లో ఎక్కువ విద్యార్థులు తప్పు చేసేది ఎక్కడ అంటే ఈ వీటిలోనే. ఆ పదాలు ఇవి: ప్రతిజ్ఞ, విజ్ఞాపన, మనోజ్ఞ, జ్ఞాపిక. అర్థమైందా? నెక్స్ట్ ప్రజ్ఞ. ఇలా మనం ఏవి తీసుకున్నా కూడా అంటే ప్రతి చోట కూడా మనకు ఇక్కడ ఇని రావడం మాత్రం సంయుక్తాక్షరంగానే వస్తుంది. కామన్గా ఉన్న అక్షరం ఏంటి అంటే, అంటే కామన్గా మనం రాసిందే ఈ వచ్చిన పదాల్లో సంయుక్తాక్షరం కేవలం ఐదు చోట్లే రాసాం. ఐదు చోట్ల మనం గమనించినట్టయితే మనకు జాకు ఇని సంయుక్తాక్షరంగా రావడం జరిగింది. అర్థమైంది కదా ఎలా రాయాలి అని. నెక్స్ట్ ఇప్పుడు విసర్గ, దీనికి సంబంధించి మనము కొన్ని పదాలు అంటే ఇవి ఎప్పుడు వాడతామనేది చూద్దాం. ప్రాతకాలం అనేది తీసుకుంటే తెలిసిందే కదా మీకు, సూర్యుడు మనకు తూర్పున ఉదయిస్తాడు, అవునా? ఎప్పుడు, ఏ సమయంలో? ప్రాతకాలం అంటే తెల్లవారుజామున అనేది మనం కామన్గా ఉపయోగిస్తుంటాం. ప్రాతకాలంలో సూర్యుడు అందంగా కనిపిస్తాడు మరొక వాక్యం అంటే. అప్పుడు సూర్యుని నుండి వచ్చే తేజస్సుని ఏమంటాం? ఉష కిరణాలు లేదంటే ఉష కిరణాలు ఇలా కూడా పలకచ్చు. విసర్గతో రాయాలంటే ఉష కిరణాలు అని అంటాం. అర్థమైందా? నెక్స్ట్ మరొక పదం అంతఃపురం. తా తర్వాత మనము విసర్గ రాయాల్సి ఉంటుంది. దుఃఖం, సుఖ దుఃఖాలు అంటాం. ఇక్కడ దుఃఖం అన్నప్పుడు దు తర్వాత విసర్గ రాయాలి. అదేవిధంగా ఋషులు తపస్సు చేస్తారు అంటాం. ఎందుకోసం? ఫలితం కోసం. దాన్ని ఏమంటాం? తపఃఫలం అంటాం. ఇలా మనము విసర్గని ఇలాంటి పదాలలో ఉపయోగిస్తాం. దీన్ని బట్టి ఇక్కడ వరకు మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా మీకు ఈ వీటికి సంబంధించి డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.